చేసే ఒక వ్యక్తిని లోకానికి అందించగలిగింది. ఒక ప్రార్థనాపరుడైన ఒక వ్యక్తిని లోకాన్ని అందించగలిగింది. ఇశ్రాయేలు ప్రజల పక్షంగా ప్రార్థన చేసిన వాడు సమూయేలు. ఇశ్రాయేలు ప్రజల పక్షంగా గొప్ప కార్యాలు జరిగించిన వాడు సమూయేలు. ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు ఇవన్నీ? అమ్మా నాన్న. Considerate, considerate family. అర్థమవుతుందండి? భార్యాభర్తలంగా, తల్లిదండ్రులంగా we have to make our family. మన ఇంటిని చక్కబరుచుకోవాలి, మన ఇంటిని చక్కబరుచుకోవాలి. Number two, number two cooperative. Elizabeth జకర్యాలు, ఎలిజబెత్ జకర్యాలు లూకా సువార్త మొదటి అధ్యాయంలో వీరిద్దరూ వీరిద్దరూ నీతి కలిగి జీవించేవాడు. దేవుని యొక్క సకలమైన ఆజ్ఞలను వీరిద్దరూ సకలమైన ఆల్ the commandments, ఒక్క ఆజ్ఞ కూడా విడిచిపెట్టకుండా దేవుని ప్రతి ఆజ్ఞను అనుసరించి అవలంబించి నీతితో బ్రతికారు వీళ్ళు. వీరి ప్రార్థన దేవుడు ఆలకించాడు. వారికి యోహాన్నిచ్చాడు, యోహాన్నిచ్చాడు. ప్రభువు మార్గంలో సరళం చేయడానికి దేవుడు యోహాను వాడుకున్నాడు. ప్రభువు మార్గంలో సరళం చేయడానికి దేవుడు యోహాను వాడుకున్నాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, వీరు మందిరంలో యాజకులుగా ఉన్నారు. యోహాన్నేమో అరణ్యంలో పెరిగాడు, అరణ్యంలో పెరిగారు. మందిరంలో ఉన్నాం కదా, ఇక్కడ మనకేం కొదువు లేదు కదా అని దేవుని చిత్తాన్ని ఉల్లంఘించి ఎలిజబెత్ జకర్యాలు యోహాను తమ దగ్గర పెట్టుకున్నవాడు కాదు, అరణ్యానికి అరణ్యానికి పంపించారు. అరణ్యంలో పెరిగాడు, అరణ్యంలో నేర్చుకున్నాడు, దేవుని మార్గంలో సరళం చేయడానికి తయారు చేయబడ్డాడు, బలం పొందుకున్నాడు, వచ్చాడు, మారు మనసు గురించి ప్రకటన చేశాడు. అర్థమవుతుందండి? ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు ఈ క్రమశిక్షణ? ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు ఈ ధైర్యం? ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు ఈ ఈ పరిచర్య? అమ్మా నాన్నలు సకలమైన ఆజ్ఞల చొప్పున నడుచుకునేవారు. సకలమైన ఆజ్ఞల చొప్పున వారు నడుచుకునేవారు, నడుచుకునేవారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ మధ్యాహ్న వేళ ఆలకించండి. వారు నీతి కలిగి సహకారులుగా జీవించిన కారణం చేత వారు లోకానికి యోహాన్ని అందించగలిగారు. యోహాను లాంటి గొప్ప గొప్ప సేవకుని లోకానికి వారు అందించగలిగారు. మార్గంలో సరళం చేయగలిగిన యోహాన్ను ఎలిజబెత్ జకర్యాలు అందించగలిగారు. Number three, Mary and Joseph, Mariya యోసేపులు. వారిలోని నిబద్ధత, వారి కమిట్మెంట్.
మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో, లూకా సువార్త మొదటి అధ్యాయంలో ప్రియులారా, యోసేపులోని కమిట్మెంట్, యోసేపులోని నిబద్ధత, అలాగే మరియలోని నిబద్ధత మనం ఆలోచన చేస్తే, ప్రదానం చేయబడిన తర్వాత పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయిన మరియ, యోసేపు రహస్యంగా ఆమెను విడిచిపెట్టాలనుకున్నాడు. అవమానపరచకూడదు అనుకున్నాడు. నీతి కలిగిన వాడు కాబట్టి అవమానపరచడం ఎందుకులే, రహస్యంగా విడిచిపెడదామని రహస్యంగా వదిలిపెట్టాలనుకున్నాడు. కానీ ప్రభుదూత యోసేపుతో మాట్లాడితే యోసేపు లోబడ్డాడు. యోసేపు విధేయుడయ్యాడు. దేవుని మాటను గౌరవించాడు. అవమానము, నింద ఉంది అని తెలిసినా కానీ పెళ్లి కాకముందే గర్భవతి అయిన భార్యను తాను చేర్చుకోవడము, పెళ్లి కాకముందే గర్భవతి అయిన భార్యను తన భార్యగా అంగీకరించడము, అది ఏమాత్రము సామాన్యంగా సాధ్యమయ్యే విషయం కాదు. కానీ ప్రభుదూత మాట్లాడినప్పుడు యోసేపు ఆమెను చేర్చుకోవడానికి ఏమాత్రము సందేహించలేదు. ఆమెను ప్రేమతో చేర్చుకున్నాడు. ఇది పరిశుద్ధాత్మ వలన కలిగినది, ఇది దేవుని ఏర్పాటు అని గుర్తించి దేవుని దూత యొక్క మాటకు లోబడి, ప్రియులారా, ఇది దేవుని ఏర్పాటు, ఇది దేవుని చిత్తం, ఇది దేవుని కార్యమని దేవునికి లోబడ్డాడు. లోకానికి యేసుక్రీస్తుని అందించాడు. లోకరక్షకుణ్ణి, the saviour of the world, లోకరక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తును వారు లోకానికి అందించగలిగారు. మరియా, దయాప్రాప్తురాలా, నీకు శుభము, నీవు పరిశుద్ధాత్మ గర్భం ధరించబోతున్నావు అంటే నేను పురుషుని ఎరగలేదే, ఇది ఎలా సాధ్యం, ఇది ఎలా సాధ్యం, ఇది ఎలా సాధ్యం? ప్రియులారా, దేవుని వాక్యంలో చదువుతాం మొదటి అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో, దేవుని మాట ఏది కూడా నిరర్థకం కాదు. దేవుడు చెప్పిన మాటలు ఏది నిరర్థకం కాదు. Nothing impossible to God. ఇది మనుషులకు అసాధ్యం కావచ్చు, దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఇది దేవుని వలన కలిగినది. అంటే మరియా, ప్రియులారా వినండి, Mariya she obeyed God's way. దేవుని పద్ధతికి, దేవుని విధానానికి తాను అప్పగించుకుంది, విధేయురాలయ్యింది. పరిశుద్ధాత్మను గర్భం ధరించటం అనే పద్ధతికి, అనే విధానానికి తాను విధేయులైన కారణం చేత యోసేపు మరియలు లోకానికి లోకరక్షకుడైన యేసుక్రీస్తుని అందించగలిగారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుని వాక్యం పట్ల, దేవుని ఉద్దేశాల పట్ల, దేవుని విధానం పట్ల వారు కలిగి ఉన్న నిబద్ధత ద్వారా లోకంలో అవమానం ఉంది, లోకంలో నింద ఉంది అని వారు తెలిసినా కానీ లోకం కంటే కూడా దేవుని పద్ధతిని, దేవుని వాక్యాన్ని గౌరవించి లోబడిన కారణం చేత లోకానికి ఒక రక్షకుణ్ణి వారు అందించగలిగారు.
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన కుటుంబాలను మనం కట్టుకోవాలి. ఒక ఉన్నతమైన విలువలతో కూడిన పిల్లలను మనం లోకానికి అందించగలగాలి, సమాజానికి అందించగలగాలి, సంఘానికి అందించగలగాలి. మనం ఇల్లు మనం కట్టుకోకపోతే, వినండి జాగ్రత్తగా, చదువులు చెప్పించగలుగుతామేమో, మంచి ప్రయోజకులు చేయగలుగుతామేమో, ఉద్యోగాలు చేయించగలుగుతామేమో, కానీ విలువలతో కూడిన జీవితాన్ని జీవించేటట్టుగా తయారు చేయలేము. ఈ మాట అర్థమవుతుందా? విలువలతో కూడిన జీవితం, నలుగురికి ప్రయోజనం కలిగించే జీవితాన్ని జీవించేటట్టుగా మన పిల్లలు మనం తయారు చేయలేము. Got my point? BTech చదివినా, ఎంటెక్ చదివినా, ఎంబీబీఎస్ చదివినా, డాక్టర్లు చదివినా వాళ్ళు చదువులు చదువుతారేమో, ఉద్యోగాలు చేస్తారేమో, మంచి డబ్బులు సంపాదిస్తారేమో, కానీ వాళ్ళ ద్వారా లోకానికి కానీ సంఘానికి కానీ ప్రయోజనం ఏమి ఉండదు. కంప్యూటర్ చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు. కంప్యూటర్స్ చదువుకున్న పిల్లలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చాలామంది ఉన్నారు. కానీ సాఫ్ట్వేర్స్ ఉపయోగించి సంఘాలకు ప్రయోజనకరమైన పని చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఓకే, కనిగిరికి చెందిన ఒక తమ్ముడు కోల ఇన్సెంట్ విన్సెంట్ అనే ఒక యవనస్తుడు విన్సెంట్ బైబుల్ సర్చ్ అని ఒక యాప్ తయారు చేశాడు తెలుగులో. విన్సెంట్ బైబుల్ సర్చ్, తెలుగులో బైబిల్లో ఉన్న వచనం ఎక్కడుందో తెలుసుకోవడానికి నువ్వు జస్ట్ ఒక మాట టైప్ చేస్తే చాలు, ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఎక్కడెక్కడ ఏ వచనం ఉన్నాయి మొత్తం ఒక పేజీలో తీసుకొచ్చి పెట్టేస్తాను. Vincent Bible search. క్రైస్తవ సునాద కీర్తనలన్నీ కూడా ఒక యాప్ లాగా తయారు చేసి క్రైస్తవ సునాద కీర్తనలు యాప్ అందించాడు సంఘాలకు. ఇప్పుడు పుస్తకాలు లేకుండానే మన సెల్లో యాప్ ఓపెన్ చేసుకుని పాటలు పాడుకోవచ్చు. పుస్తకం అన్ని పేజీలు తిప్పి నెంబర్లోకి వెళ్ళాలి. ఇక్కడ నెంబర్ కొడితే డైరెక్ట్ సాంగ్లోకి వెళ్ళిపోతాం. ఆ సాంగ్ ఏ రాగంలో ఉంది, ఆ సాంగ్ ఎలా నేర్చుకోవాలో రికార్డ్ చేసి సాంగ్ కూడా అందులో పెట్టాడు. సంఘాలకు ఉపయోగపడే పరిచర్యలు ఇవి, దేవుని పనికి ఉపయోగపడే పరిచర్యలు ఇవి. చదువుకున్న దాంతో దేవుని కూడా ఉపయోగపడాలి అంటే దాని విలువలు ఇంట్లోనే నేర్పాలి. ఒరే, నువ్వు బీటెక్ చదువుకుంది, నువ్వు బీటెక్ చదువుకుంది ఉద్యోగం కోసం కాదు, డబ్బుల కోసం కాదు. అది కావాలి, ఉద్యోగం కావాలి, డబ్బులు కావాలి. దాంతోపాటు సేవ ఉంది, దాంతోపాటు సంఘం ఉంది, దాంతోపాటు పరిచర్యలు ఉన్నాయి, దాంతోపాటు దేవుని పని ఉంది. దేవుని పని చేయాలి మనం, దేవుని పనిలో ప్రయోజకులంగా ఉండాలి, దేవుని సేవలో కష్టపడాలి, దేవుని కొరకు మనం నిలబడాలి అని నేర్పించకపోతే తల్లిదండ్రులు వారి చదువు లోకం పాలైపోద్ది కానీ దేవుని పాలు కాదు. అర్థమవుతుందా? వారి చదువు లోకం పాలైపోద్ది. నీకు డబ్బులు వస్తాయి, పేరు వస్తుంది, ప్రతిష్ట వస్తుంది, కానీ దేవునికి, దేవుని మందిరంలో, దేవుని సేవలో, దేవుని సన్నిధిలో అర్థమవుతుందండి? మన పిల్లలకు మనమే నేర్పించాలి, మన పిల్లలకు మనమే చెప్పాలి. మనం దేవుని నమ్ముకున్న వాళ్ళం, మనం దేవుని పిల్లలం. అందరూ లోకంలో ఉన్నట్టు మనం ఉండకూడదు. మనం చదువుకున్నా, ఉద్యోగం చేసినా అది దేవుని సంఘానికి మేలు కలిగించే విధంగా ఉండాలి, దేవుని సంఘానికి ప్రయోజనకరంగా ఉండాలి, దేవుని పనికి అదెంతో ప్రోత్సాహకరంగా ఉండాలి అని పిల్లలకు మనమే నేర్పించాలి, పిల్లలకు మనమే చెప్పించాలి. మా పిల్లలు మేము కేరళ క్యాంప్స్ తీసుకువెళ్ళాం. కేరళ క్యాంప్స్ తీసుకువెళ్ళినప్పుడు కేరళ క్యాంప్స్లో చాలా హోమ్స్ ఉండేవి, చాలా హోమ్స్. అర్థమవుతుందా? కేరళ వాళ్ళు చాలామంది చదువుకొని ఫారెన్ వెళ్ళిపోతారు, పేరెంట్స్ అంతా ఇక్కడే ఉంటారు, వాళ్ళు చూసే వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళు హోములలో ఉంటారు. ఆ హోములలోనే చాలా రోగాలతో బాధపడతా ఉంటే అక్కడే నలిగిపోతూ ఉంటారు, అక్కడే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు పడతా ఉంటారు. అక్కడున్న హోములు ఉండేవాళ్ళే వాళ్ళని కేర్ తీసుకొని వాళ్ళకి కావాల్సిన వైద్యం చేసి, వాళ్ళు డాక్టర్ తీసుకువెళ్ళి డాక్టర్ల చేత వాళ్ళకు చూపించి వాళ్ళకి కావాల్సిన అన్నింటినీ ఏర్పాటు ఏర్పాటు చేస్తూ ఉండేవాళ్ళు. అలాంటి హోమ్స్కి తీసుకెళ్ళాం మేము, అలాంటి చోటకు తీసుకెళ్ళాము. హాస్పిటల్స్లో ఉన్న పరిస్థితుల వరకు డాక్టర్స్తో తిప్పాము. హాస్పిటల్స్లో ఉన్న పేషెంట్స్ వాళ్ళ పరిస్థితులు ఎలా అంటే అటు తిప్పేవాళ్ళం, చెప్పేవాళ్ళం, మీరు చదువుకుంటుంది ఇదిగో ఎంత అవసరం ఉందో చూడండి, ఎంతమందికి సేవ కావాలో చూడండి, ఎంతమంది అవసరాలు ఉన్నారో చూడండి. There are people, they need service, they need service. చదువుకోండి, దేవునికి ఉపయోగపడండి, బాగా చదవండి. నన్ను చాలామంది అన్నారు, నువ్వు దేవుని సేవకుడు కదా, నీ పిల్లలు ఏంటి డాక్టర్లు చేస్తా ఉన్నావు, నువ్వు కూడా మీ పిల్లల్ని సేవకు పంపాలి కదా, వాళ్ళు కూడా సేవకులు కావాలి కదా అని చెప్పారు. అప్పుడు నేను చెప్పాను, నేను దేవుని సేవకునైనంత మాత్రాన నా పిల్లలు కూడా సేవకు రావాలని నా ఉద్దేశం కాదు. అది దేవుని చిత్తం అయితే నా పిల్లలు కూడా దేవుని సేవ చేస్తారు. ఉద్యోగం చేస్తున్నా వదిలిపెట్టి వస్తారు. నేను కూడా అలానే ఉద్యోగం చేస్తూ వదిలిపెట్టి వచ్చాను, మా పిల్లలు కూడా అలానే వస్తారు. కానీ చదువుకునే టైంలో చదువుకోవాలి, బాగా చదువుకోవాలి, ఉన్నత విద్యలు చదవాలి. మనం దేవుని పిల్లలం, బాగా చదువుకోవాలి, దేవుని కొరకు ప్రయోజనకరమైన పని చేయాలి, ఆయన సేవలో భాగంగా కావాలి మనం, ఆయన ప్రేమను లోకానికి చూపించాలి. కాబట్టి నేను ఒక తండ్రిగా పిల్లలకి ఏం చేయాలో చేయాలి అని వాళ్ళకు ఉన్నతమైన విద్యలు చదివించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ప్రభువు కృపను బట్టి ప్రభువు జరిగిస్తూ ఉండగా వాళ్ళు చదువుకున్నారు. ఈనాడు సమాజంలో, సంఘంలో అనేకులకు ప్రయోజనకరంగా వాళ్ళు సేవలు చేయగలుగుతా ఉన్నారు.
మనమే నేర్పించకపోతే, మనమే చెప్పకపోతే ఎక్కడ నేర్చుకుంటారు వాళ్ళు? ఎలా తెలుస్తుంది వాళ్ళకు? ఎలా తెలుసుకుంటారు వాళ్ళు? ఎక్కడ వెళ్ళి నేర్చుకుంటారు వాళ్ళు? మేక్ your family, నీ ఇల్లు చక్కబెట్టుకో. అర్థమవుతుందండి? నీ ఇల్లు చక్కబెట్టుకో. భార్య భర్తలుగా మనల్ని మనం చక్కబెట్టుకోవాలి, మన కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలి, పిల్లలకు నేర్పించుకోవాలి, పిల్లలకు తెలియచేయాలి. మనం మన పిల్లలు రేపు పొద్దున ఎలా తయారు చేయబోతున్నామో, ఎలా ఎలాంటి వారిని మనం సంఘానికి అందించబోతున్నామో చాలా చాలా భారంతో మనం విచారణ చేయాలి. చాలా భారంతో విచారణ చేయాలి. నా పిల్లల్ని ఇద్దరిని కూడా ఎప్పుడు మా అమ్మా నాన్న దగ్గర కానీ, మా అత్త మామల దగ్గర కానీ, మా బంధువుల దగ్గర కానీ ఎక్కువ నేను ఉంచడానికి ఇష్టపడేవాడిని కాదు. This that is my responsibility. నా భార్య రెస్పాన్సిబిలిటీ, భర్త రెస్పాన్సిబిలిటీ, పేరెంట్స్గా మా రెస్పాన్సిబిలిటీ. నా పిల్లల్ని ఏం చేయాలో, వాళ్ళు ఏం కావాలో ప్రార్థన చేయాల్సింది నేను. నా పిల్లలు ఎలా తయారు కావాలో, రేపు పొద్దున సమాజానికి ఏం కావాలో ప్రార్థించాల్సింది నేను. వాళ్ళ కోసం కన్నీరు కార్చాల్సింది నేను. వాళ్ళ కోసం కనిపెట్టాల్సింది నేను. వాళ్ళని సరైన మార్గంలో, సరైన విధానంలో నడిపించాల్సింది నేను. ఆ రెస్పాన్సిబిలిటీ దేవుడు నాకు ఇచ్చాడు. God made me as a father. God made me as a father. ఒక తండ్రిగా దేవుడు నన్ను చేశాడు, ఒక తల్లిగా నా భార్యను చేశాడు. తల్లిదండ్రులుగా మా బాధ్యత మా పిల్లలను దేవుని క్రమంలో పెంచడం. అర్థమవుతుందా? మా పిల్లలను దేవుని కొరకు పెంచడం. తల్లిదండ్రులుగా ప్రతి తల్లిదండ్రులు దేవుని కొరకై పెంచే విషయంలో ప్రియులరా, వాక్యానుసారమైన విధానంలో తల్లిదండ్రుల రెస్పాన్సిబిలిటీ తీసుకొని రేపు నా పిల్లల సంఘానికి ఏం కావాలి, రేపు నా పిల్లల సమాజానికి ఏం కావాలి, ఆ లక్ష్యంతో వాళ్ళని చిన్ననాటి నుంచే వారిని ఎడ్యుకేట్ చేస్తూ, చిన్ననాటి నుంచి వారికి నేర్పిస్తూ భారంతో మనం కొనసాగటం ద్వారా ప్రయోజకులను రేపు సంఘానికి అందించగలుగుతాం. ఎల్కానా హన్నా చేసింది అదే, ఎలిజబెత్ జకర్యాలు చేసింది అదే, మేరీ యోసేపు చేసింది అదే. Number four, Jochebed Amram. Jochebed Amram వాళ్ళలోని ధైర్యం, వాళ్ళలోని నిర్భయం. ఇశ్రాయేలు జాతి విస్తరిస్తా ఉంటే ఫరో ఆజ్ఞాపించాడు. రాజు ఆజ్ఞ, రాజు ఆజ్ఞ. ఇశ్రాయేలు జాతి విస్తరించకుండా వీళ్లలో ఏ మగపిల్లవాడు పుట్టినా కానీ ఆ పాన్పు పీటల మీదనే, ఆ కాన్పు పీటల మీదనే వాడిని చంపివేయాలని ఆజ్ఞాపించాడు, ఆజ్ఞాపించాడు. ప్రియులారా, రాజు ఆజ్ఞ ఉంది, రాజు ఆజ్ఞ ఉంది. కానీ యోకెబెదు అమ్రాము తమ పుట్టిన కుమారుడు మోషే దివ్య సుందరుడై ఉండుట చూచి, దివ్య సుందరుడు, అతనిలో ఉన్న స్పెషాలిటీ, అతనిలో ఉన్న డిఫరెన్స్ని కనుగొని, ఇతనేదో దేవుడు ప్రత్యేకంగా ఇచ్చాడు, ఇతను దివ్యంగా కనబడుతున్నాడు, ఇతని రూపం చాలా డిఫరెంట్గా ఉంది, కాబట్టి ఫరో చేతిలో పడితే ఫరో చంపేస్తాడు, రాజు ఆజ్ఞ ఉన్నా రాజు యొక్క ఆగ్రహానికి భయపడకుండా ప్రియులరా మోషేను బ్రతకనిచ్చారు. తల్లిదండ్రులు ఇద్దరు కలిసి దాచిపెట్టారు. మూడు మాసాలు దాచిపెట్టారు. ప్రభు దగ్గర కనిపెట్టారు. అతనిలోని ఆ రూపాన్ని చూచిన తల్లిదండ్రులు ఇతనేదో స్పెషల్గా ఉన్నాడు, కనబడుతున్నాడని గ్రహించి తనను దేవుని కొరక తయారు చేయడానికి రాజు ఆగ్రహానికి భయపడలేదు, రాజు ఆజ్ఞకు భయపడలేదు. ప్రియులరా, ఇశ్రాయేలు జాతి కొరకై ఒక గొప్ప నాయకుడిని ఆ తల్లిదండ్రులు అందించగలిగారు. మోషే ఇరవై ఐదు లక్షల మందిని నడిపించే నాయకుడయ్యాడు. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్. అర్థమైందా? ఎర్ర సముద్రం దగ్గర నిలబడి మోషే మీరందరూ నడవండి అంటే ఇరవై ఐదు లక్షల మంది నడిచిపోయారు. ఇంట్లో ఒక్కడ మాట మన మాట వినడు. అర్థమవుతుందమ్మా? ఇంట్లో ఒక్కడ మన మాట వినడు. ఇరవై ఐదు లక్షల మంది మీరు నడవండి అంటే నడిచిపోయారు. అంత పెద్ద నాయకుడిగా దేవుడు మోషేను ఏర్పరిచాడు. ఎక్కడి నుంచి వచ్చింది? ఐగుప్తులో సకల విద్యలు అభ్యసించిన వాడైనా, ఐగుప్తులో సకల విద్యలు అభ్యసించిన వాడైనా, మాటల యందును కార్యములందును నేర్పరితనము గలవాడైనా, ఐగుప్తు అంతఃపురం నుంచి వచ్చిన తర్వాత ప్రియులరా, తన ప్రజల యొక్క బాధలు చూడడానికి వెళ్ళాడు, తన ప్రజల యొక్క కష్టాన్ని చూడడానికి వెళ్ళాడు, తన ప్రజల దగ్గరికి వెళ్ళాడు. యూనివర్సిటీలో చదువులేవి కూడా అతను ప్రభావితం చేయలేకపోయాయి. ఐగుప్తు యూనివర్సిటీలో చదువుకున్న చదువులేవి కూడా అంతఃపురంలో తను ఉంచలేకపోయాయి. తల్లి చెప్పిన బోధ, తండ్రి చెప్పిన మాటలు, ఇశ్రాయేలు ప్రజల కొరకై వారు నేర్పిన పాఠాలు మోషేని ఎంతో ప్రభావితం చేయగా మోషే అంతఃపురాన్ని విడిచిపెట్టి అరణ్యానికి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. ఇశ్రాయేలు ప్రజలు నడిపించే గొప్ప నాయకుడయ్యాడు. అర్థమవుతుందమ్మా? గొప్ప నాయకుడయ్యాడు. అమ్మా నాన్నలు నిర్భయంతో వాళ్ళు చేసిన కారణం చేత ఒక మంచి నాయకుడిని లోకానికి అందించగలిగారు, ఇశ్రాయేలు జాతి కొరకై అందించగలిగారు. బైబిల్ గ్రంథంలో మోషే గురించి రాయబడినట్టుగా మరి ఏ భక్తుని గురించి రాయబడలేదు. సుమారు ఏడు వందల సార్లు మోషే గురించి రాయబడింది. Seven hundred times. పాత నిబంధన కొత్త నిబంధన పుస్తకాల్లో ఏడు వందల సార్లు మోషే గురించి రాయబడింది. Seven hundred times. అర్థమవుతుందా? ఒక చిన్న ఇంటిలో, ఒక చిన్న ఫ్యామిలీలో జన్మించిన మోషే పెద్ద నాయకుడు అయిపోయాడు. ఎక్కడ నేర్చుకున్నాడు ఇవన్నీ? ఎవరు నేర్పారు ఇవన్నీ? ఎవరు చక్కబెట్టారు ఇవన్నీ? అమ్మా నాన్నలు. ఇల్లు చక్కబెట్టుకో, ఇల్లు చక్కబెట్టుకో. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన పిల్లల కొరకు మనమే కన్నీరు కార్చాలి, మన పిల్లలకు మనమే నేర్పించాలి, మన పిల్లల కొరకు మనమే ప్రార్థించాలి, మన పిల్లల కొరకు మనమే దేవుని వాక్యాన్ని నేర్పించాలి.
మన పిల్లల కొరకు మనమే ప్రభు సన్నిధిలో కనిపెట్టాలి. వారు ప్రయోజకులు కావాలంటే ఒకవేళ ఒక స్కూలు, ఒక కాలేజీ మీ అబ్బాయిని ఉద్యోగస్తుని చేయగలుగుతుందేమో కానీ సమాజానికి ప్రయోజకుని చేయలేదు. ఈ మాట అర్థమవుతుందా? ఒక స్కూలు, ఒక కాలేజీ మీ అబ్బాయి ఒక ఉద్యోగస్తుని చేయగలుగుతుందేమో, మంచి శాలరీ సంపాదించే ఒక మంచి ఉద్యోగస్తుని చేయగలుగుతుందేమో కానీ సంఘానికి, సమాజానికి, కుటుంబానికి ఉపయోగపడే వ్యక్తి కావాలంటే అతని కుటుంబంలోనే తయారు కావాలి. Got my point? కుటుంబంలోనే తయారు కావాలి, ఇంటిలోనే నేర్పాలి, ఇంటిలోనే అది సాధ్యం అవుతుంది. అమ్మా నాన్న వల్లనే సాధ్యం అవుతుంది. అమ్మ ప్రార్థించాలి, అమ్మ కన్నీరు కార్చాలి. అమ్మ కన్నీరు దేవుని సింహాసనాన్ని కదిలించేటట్టుగా చేయాలి. దేవా, నీ కుమారుని ఇచ్చావు నాయన, ఈ కుమారుని నీ కొరకు వాడుకో ప్రభువా. సంఘానికి ప్రయోజకుడు కావాలి, సమాజానికి ప్రయోజకుడు కావాలి, నువ్వు తయారు చేయి ప్రభువా, నువ్వు కనికరించు ప్రభువా అని తల్లి కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. తండ్రి తండ్రి కుమారుని విషయంలో, కుమార్తె విషయంలో దైవ భయాన్ని నేర్పించాలి, దేవుని వాక్యాన్ని నేర్పించాలి. కుటుంబ ప్రార్థనలో కలిసి ప్రార్థించాలి, కలిసి పాటలు పాడాలి, కలిసి ప్రభు సన్నిధిలో గడపాలి. మన హృదయంలో బా ఉన్న భారం ఏంటో వాళ్ళకి తెలియాలి. మనం దేని కొరకు ఎదురు చూస్తున్నామో, మన పిల్లల్ని ఎలా చూడాలి మనం ఎదురు చూస్తున్నామో పిల్లలకు అర్థం కావాలి. అది మన కుటుంబంలోనే సాధ్యమవుతుంది. అర్థమవుతుందా? మన కుటుంబ ప్రార్థనలోనే సాధ్యమవుతుంది. మన కుటుంబ ప్రార్థన that is the that is the one of the biggest meeting biggest meeting biggest meeting in our family life. ప్రపంచంలో జరిగే ఏ పెద్ద మీటింగ్ కంటే కూడా మన ఇంట్లో జరిగే కుటుంబ ప్రార్థన అత్యంత ప్రాముఖ్యమైన ప్రార్థన. మనం చేసుకునే ప్రార్థన. వంద మీటింగ్లకు వెళ్ళు నువ్వు, వంద మీటింగ్లకు వెళ్ళు, వంద దేశాలకు వెళ్ళు, వంద ప్రాంతాలకు వెళ్ళు, అక్కడ లేని ప్రభావం మన ఇంట్లో చేసే ప్రార్థనలో మనం చూడగలుగుతాం. అది తల్లిదండ్రులుగా మనమే పూనుకోవాలి, తల్లిదండ్రులుగా మనమే చేయాలి. సిస్టర్స్ ప్రాముఖ్యంగా, సహోదరులు ప్రాముఖ్యంగా పిల్లల కోసం కన్నీరు కార్చడం, కుటుంబాన్ని ప్రభువు కోసం సంపాదించడం, కుటుంబాన్ని ప్రభువు కోసం చక్కపరుచుకోవడం, కుటుంబం విషయంలో సహోదరులు భారంతో ప్రార్థించేవారై ఉండాలి. ఈ రోజుల్లో బోధించే బోధకురాలు ఎక్కువైపోయారు. బోధనలో పడిపోయి ఇంటి పని మర్చిపోయారు. బోధనలో పడిపోయి ఇంటి సంగ ఇంటి ఇంటిని చక్కబెట్టుకోవడం మర్చిపోయారు. అర్థమవుతుందా? ఈ కారణం చేత ప్రయోజనం చేయలేకపోతా ఉన్నాం. ప్రభావవంతమైన పిల్లలను మనం తయారు చేయలేకపోతా ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు ఎంతో ప్రేమించి మనకు బిడ్డలను ఇచ్చాడు. వారు ప్రభావవంతమైన రీతిలో ప్రయోజకులుగా దేవుని కొరకు తయారు కావాలి అంటే మనమందరము ఏం చేయాలండి? ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇల్లు చక్కబెట్టుకోవాలి.
ఇల్లు చక్కబెట్టుకోవాలి. భార్యగా ఏం చక్కబెట్టుకోవాలో చక్కబెట్టుకోవాలి, భర్తగా ఏం చక్కబెట్టుకోవాలో చక్కబెట్టుకోవాలి, తల్లిదండ్రులుగా ఏం చక్కబెట్టుకోవాలో చక్కబెట్టుకోవాలి, పిల్లలంగా ఏం చక్కబెట్టుకోవాలో చక్కబెట్టుకోవాలి. మనం చక్కబెడితే రేపొద్దున ప్రయోజకులను సంఘానికి అందించగలుగుతాం. మన పిల్లల్ని చూసి సంఘం సంతోషిస్తుంది, మన పిల్లల్ని చూసి సమాజం సంతోషిస్తుంది. అరే అన్న పిల్లలు ఎంత బాగా పాడుతున్నారా, ఎంత పరిచర్య చేస్తున్నారా. మా ఊర్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, జాన్ జాన్ పిల్లలు. వీరమ్మక్క అని ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. మా నాన్న అక్కే మందిరంలో ఉండేవాడు. ఎవరు రాకపోయినా వాళ్ళిద్దరు కూర్చుని, నేను చాలాసార్లు అనేవాడు, ఎందుకు నాన్న మీరు ఓవరగా తలుపులు తీసి ఇద్దరు కూర్చుంటారు, ఎవరు రాకపోయినా ప్రార్థన పెడతారంటే, అమ్మ మందిరం మూయకూడదయ్యా, మందిరం ప్రార్థన జరగాలని చెప్పేసి వాళ్ళిద్దరైనా కూర్చొని ప్రార్థనలు పెడతారు, ఇద్దరైనా కూర్చొని ప్రార్థనలు జరిగించేవాళ్ళు. ఆమె ఎంత పరిచర్య చేసేదో, ఆమె ఎంత ప్రభు సేవలో కష్టపడేదో, వాళ్ళ పిల్లలు కూడా అలానే పరిచర్యలో కష్టపడతా ఉన్నారు. ఆమెకు మనవళ్ళు ఇద్దరు మనవళ్ళు ఉన్నారు. ఆ ఇద్దరు మనవళ్ళు ఎంత చిన్న పిల్లలు వాళ్ళు అయినా ప్రభు పని అంటే ఎంత ముందుంటారు వాళ్ళు. ఏ పనైనా పరుగులు తీస్తా పరుగులు తీస్తా ఎంత పరిచర్య చేస్తారు వాళ్ళు. చిన్న పిల్లలు వాళ్ళు ఎక్కడి నుంచి నేర్చుకున్నారంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చేస్తున్నారు, వాళ్ళ నాన్నమ్మ చేసింది, ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది, వాళ్ళ అమ్మ నాన్న చేస్తున్నారు, వాళ్ళని చూశారు, పిల్లలు చేస్తున్నారు. అర్థమవుతుందా? ఆ కుటుంబం లేకుండా సంఘంలో ఏ పని జరగదు. ఏం చేయాలన్నా వాళ్ళు ఉండాలి, ఏం చేయాలన్నా వాళ్ళు జరగ వాళ్ళు వాళ్ళు కనబడాలి, వాళ్ళు ఉంటేనే పని జరుగుతూ ఉంటుంది. దేవుడు అంతగా ఉపయోగించుకుంటా ఉన్నాడు. ఎంతకన్నా సంతృప్తి ఉంటుందండి, ఎంతకన్నా ఆనందమే ఉంటుంది, ఎంతకన్నా మనకు కావాల్సిందే ఉంటుంది. మన పిల్లలు మందిరంలో కనబడడం మనకు సంతోషం కదా? మన పిల్లలు దేవుని పనిలో ప్రయోజనకరంగా ఉండడం సంతోషం కాదా? మన పిల్లలు సమాజానికి ప్రయోజనకరంగా ఉండడం సంతోషం కాదా? ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులు సంపాదిస్తే సంతోషం దొరుకుతుంది మనకు? ఎన్ని లక్షల రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్లు మెయింటైన్ చేస్తే మనకి సంతోషం దొరుకుతుంది? చాలా మంది కోట్ల కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి కానీ సంతోషం లేదు, ఇంట్లో నెమ్మది లేదు, ఇల్లు చక్కగా లేదు. They are struggling like the anything in the family. ఏమీ లేకపోయినా దేవుని భక్తి కలిగి, దైవ భయం కలిగి ప్రభువు కోసం జీవించడం ద్వారా కుటుంబం కుటుంబం మందిరంలో ఉంటే అంతకన్నా సంతోషం ఏమీ లేదు. అర్థమవుతుందా? అంతకన్నా సంతోషం ఏమీ లేదు. ఇల్లు చక్కబెట్టుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఇల్లు చక్కబెట్టుకుందాం.